Telugu Desam party అధినేత చంద్రబాబు నాయుడు తెలుగు తమ్ముళ్లకు శుభవార్త చెప్పబోతున్నారు. నామినేటెడ్ పదవుల కోసం ఎదురు చూస్తున్న వారికి తీపి కబురు అందించబోతున్నారు చంద్రబాబు. అయితే నామినేటెడ్ పదవుల భర్తీపై కసరత్తు దాదాపు తుది దశకు వచ్చినట్లు తెలుస్తోంది. మరో వారం 10 రోజుల్లో తొలి విడత భర్తీ ప్రక్రియ పూర్తి చేయబోతున్నట్లు సమాచారం. ఇక టీడీపీతో పాటుగా ఎన్డీఏ మిత్రపక్షాలపైన జనసేన, బీజేపీలకు 20% పోస్టులు కేటాయించనున్నారు. ఆ రెండు పార్టీలు పోటీ చేసిన దామాషాలోనే నామినేటెడ్ పోస్టులు ఇవ్వబోతున్నారు. ఈ నామినేటెడ్ పదవుల్ని పనితీరు, సమర్థత, పార్టీపై అంకితభావం వంటి అంశాలను పరిశీలించి నియమిస్తారు. ఇక పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కష్టపడిన వారు, పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు ఎవరు నిర్వహించారు, ఎన్నికల్లో పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం పనిచేసిన వారికి ప్రాధాన్యం ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. చిత్తశుద్ధితో పనిచేసేవారు ఎవరైతే ఉన్నారో ఈ అంశాలు ప్రతిపాదన 3, 2 నివేదికలు తెచ్చినట్లు తెలుస్తోంది. ఈ కసరత్తు మొత్తం పూర్తి చేసి త్వరలోనే నామినేటెడ్ పదవుల్ని నియమించనున్నారు. ఈ నామినేటెడ్ పదవులపైన పార్టీ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీల నుండి విడిగా ప్రతిపాదనలు తీసుకుంటారు. అయితే చంద్రబాబు మిత్రపక్షాల నేతలతో విస్తృతంగా చర్చించి అభిప్రాయాలు తెలుసుకున్నారు. ఆ తరువాతే నేతల పనితీరు, సమర్థతను మొదటి ప్రాధాన్యతనిస్తూ అదే సమయంలో సామాజిక ప్రాంతీయ సమీకరణాలను కూడా బేరీజు వేసుకుంటూ సామాజిక సమీకరణాలు పరిగణలోకి తీసుకుని నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయనున్నారు. ఈ నామినేటెడ్ పోస్టుల్ని మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి పోస్టుల వరకు ఇదే విధానాన్ని పాటిస్తారు. పోస్టులు తక్కువ, ఆశావాహులు ఎక్కువగా ఉండడంతో కసరత్తుకు కొంత సమయం పట్టేలా కనిపిస్తోంది. పోస్టులన్నీ ఒకేసారి భర్తీ చేయకుండా దశల వారీగా ఆ ప్రక్రియను పూర్తి చేస్తున్నట్టు చెబుతున్నారు. ఇక మరోవైపు ఈ నెల 8న తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో భేటీని నిర్వహించబోతోంది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపైన చంద్రబాబు నేతలతో చర్చించనున్నారు. ప్రధానంగా నామినేటెడ్ పదవుల పంపకాలపైన చర్చ జరిగే అవకాశం ఉంది. అలాగే త్వరలో జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికలతో పాటుగా తాజా పరిణామాలపైన కూడా చర్చించనున్నారు.